అందరు కూడా నమస్కారం. గ్రామాల్లో పేదలకు ఇల్లు ఇవ్వాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైన విషయం ఈరోజు తెలంగాణలో నిరూపితమైనది. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో పదేళ్ళ అధికారంలో టీఆర్ఎస్ పార్టీ కేవలము డబుల్ బెడ్రూమ్ పేరు మీద మండలకు ఊర్లు ఇచ్చేసి మిగతా ఊర్లన్నీ కూడా మొండి చేయి చూపించిన విషయం మనందరికీ తెలిసింది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వారు ప్రకటించినటువంటి సంక్షేమ ఫలాలు ప్రజలకు అందాలనే ఉద్దేశంతో మహాలక్ష్మి పథకం అయితేనేమి, గృహజ్యోతినైతేనేమి, ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, ఇవన్నీ కూడా ఇస్తూ ఇంకా కొన్ని ఇవ్వాలని ఉన్నప్పటికీ మరి దా తద్వారా ఇందిరమ్మ ఇల్లు కూడా అవసరం ఉన్న వాళ్ళకు తక్కువ కాకుండా ఎవరైతే తక్షణం కట్టుకుంటామో భూమి ఉన్న ప్రతి ఒక్కరికి, అంటే లిమిట్ లేదు, మీకు లిమిట్ కనిపిస్తున్నప్పటికీ కూడా బాల్కొండ నియోజకవర్గంలో లిమిట్ లేకుండా నెల రోజుల్లో స్టార్ట్ చేసే వాళ్ళకు తప్పకుండా అవకాశం కల్పిస్తుంది పార్టీ, ప్రభుత్వము. మరి అది నా బాధ్యత కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. జీవితంలో ఒకసారి కట్టుకునే ఇల్లు పేదలకైనా పెద్దలకైనా కొన్ని ఆశలు ఉంటాయి. ఆశల్లో భాగంగా ఇల్లు కట్టుకోవాలా, మంచిగా కట్టుకోవాలా, చక్కగా కట్టుకోవాలా, అటాచ్ బాత్రూమ్ కట్టుకోవాలని ఉద్దేశంతో ఉంటారు. మరి దానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఐదు లక్షలు, ఏదో టీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్ ముందట మూడు లక్షల ప్రొవిజన్ ఇచ్చి మొండి చేయి చూపినట్టు కాకుండా ఐదు లక్షల రూపాయలతోని double bedroom with attach bathroom ఇస్తున్నట్టు విషయం మనందరం కూడా చూసినాం. ఆరు వందల స్క్వేర్ ఫీట్ ప్లింత్ ఏరియా ఎవరు కట్టుకున్నా, పేదలు ఎవరు కట్టుకున్నా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు బాల్కొండ నియోజకవర్గంలో మంజూరు చేస్తుంది. మరి వారి ఖర్చు పెరగద్దు, అందరు కట్టుకునే పేదల అమాయకులే, వీళ్ళు మోసపోవద్దు అనే ఉద్దేశంతో ప్రభుత్వం సలాకా సిమెంట్ కూడా తక్కువ ధరకే ఇయ్యాలని ఆలోచిస్తున్నప్పటికీ ఇంకా నిర్ణయం కాలేదు. కానీ మా మన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఉసుకెను తక్కువ ధరకి ఇప్పియాలని మేము కోరుకున్నాం. కలెక్టర్ గారికి నివేదించుకున్నాం. కలెక్టర్ గారు కూడా వెంట వెంటనే స్పందించి ఎటువంటి రుసుము లేకుండా ప్రతి మంగళవారం ఇందిరమ్మ లబ్ధిదారులందరూ కూడా మీరు మీ ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళితే మీకు ప్రతి మంగళవారం రోజున మీ దగ్గర నుండి క్వారీ నుంచి ఇప్పించే బాధ్యత ఈ సంబంధిత ప్రభుత్వ అధికారులు తీసుకుంటారని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున పార్టీ ఇన్ఛార్జిగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన విజ్ఞప్తిని మరి వారు మన్నించారు కనుక బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు, లబ్ధిదారులకు తెలియజేస్తున్నాను. మరొకసారి చెప్తున్నా, ప్రతి మంగళవారం మీరు సోమవారం వెళ్ళినా మంగళవారం పర్మిట్ ఇస్తారు, మీరు బుధవారం వెళ్ళినా మళ్ళా మంగళవారంకు పర్మిట్ ఇచ్చి ఎటువంటి రుసుము లేకుండా కేవలము కేవలము ఐదు వందల రూపాయల లేబరు, మరి మీ సొంత ట్రాక్టర్ వెళ్తే ఇచ్చేటువంటి వెసులుబాటును ప్రభుత్వం కల్పిస్తున్నది. మరి ఇట్టి వెసులుబాటును ప్రజలందరూ ప్రజలందరూ లబ్ధిదారులందరూ కూడా వారు ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మీరు అధైర్యపడకుండా ఎంఆర్ఓ ఆఫీస్ పోతే మాకు ఫలితాలు వస్తాయో రావో, మాకు స్పందిస్తారో స్పందించారనే అనే ఆలోచన లేకుండా మీరు ఎంఆర్ఓ అధికారులను మీ సెక్రటరీ ద్వారా మీరు సంప్రదించండి, తప్పకుండా ఇస్తారు. కానీ బ్రోకర్ల దగ్గరకు మోసపోద్దని చెప్పి నేను మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరైనా నేను ఉసుక వ్యాపారంలో కూడా ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఇందిరమ్మ లబ్ధిదారులనే కానీ లేకుంటే ప్రజలను కానీ దోపిడీ చేసేటువంటి ప్రయత్నం చేస్తారో మీ ట్రాక్టర్లో ఈ ఈ ప్రభుత్వ యంత్రాంగం సీజ్ చేసి ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. ఒక్కసారి సీజ్ అయితే ఒక్కసారి సీజ్ అయితే మైన్స్ కు రాస్తారు, ఆర్డీఓ ఆర్టీఓ ఈ మూడు డిపార్ట్మెంట్ల నుంచి క్లియరెన్స్ రావాల్సింది ఉంటది కనుక మీరు ఇబ్బంది కలగద్దు. ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తే అవి మీ ఆశలు అడియాశలు అయితే మీ అందరినీ హెచ్చరిస్తున్నాం. మరి ఇవే కాకుండా ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైంది. నిన్ననే ప్రతి ఒక్కరు కూడా రైతు భరోసాను ఇచ్చినటువంటి పరిస్థితిని చూసినాం. ప్రజలు ఎక్కడ చూసినా కూడా ఆనందం వెలువరిస్తున్నది. రైతు భరోసా, రైతు ఒక వారు పండించే ధాన్యానికి డబ్బులు మీ అకౌంట్లో పడ్డాయి, బోనస్ కూడా త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారని కూడా మాకు తెలిసింది. ఇక పేదలకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పేదలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చింది, దానికి అది అందరూ ఉపయోగిస్తున్నారు. మరి గృహజ్యోతి పథకంలో భాగంగా గృహజ్యోతి పథకంలో భాగంగా రెండు రెండు వందల యూనిట్ లోపు ఉన్నటువంటి యూనిట్ లోపు ఉన్నటువంటి గృహాలన్నీ కూడా ఉచితంగా కరెంట్ ఇస్తున్నారు. అక్కడక్కడ టెక్నికల్ రీజన్స్ తోని రావడం లేదని మా దృష్టికి వచ్చింది, ఇదొకటి. రెండోది సిలిండర్ కూడా టెక్నికల్ రీజన్స్ తోని వాళ్ళకు డబ్బులు జమ కాలేవని మా దృష్టికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గంలో ఒక స్పెషల్ డ్రైవ్ చేపడుతున్న పార్టీ తరఫున గ్రామ గ్రామాల్లో ప్రజల వద్దకే మా పార్టీ కార్యకర్తలు, మా లీడర్లు వెళ్ళి ప్రజలకు ఏవైతే ఈ రెండు పథకాలు గృహజ్యోతి అయితేనేమి గృహజ్యోతి అయితేనేమి మరి ఈ సిలిండర్ మహాలక్ష్మి పథకం రాదు, సిలిండర్ అయితే రావడం లేదు, వాళ్ళ వివరాలు సేకరిస్తారు. వివరాలంతా కూడా ఒక దగ్గర కన్సాలిడేటెడ్ చేసుకుని ఒకసారి నియోజకవర్గం కన్సాలిడేట్ చేసుకుని కలెక్టర్ గారిని నివేదించి అవన్నీ కూడా ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గం తరఫున నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. మరొక్కసారి చెప్తున్నా, మా కార్యకర్తలు మా లీడర్లు మీ ఇంటి దగ్గరకు వస్తారు. మీ పథకాలు గృహజ్యోతి రాకుంటే, లేకుంటే సిలిండర్ యొక్క డబ్బులు మీకు వాపసు రాకుండా, మీ అకౌంట్ జమ కాకుండా మీ వివరాలు ఇస్తే మేము ప్రభుత్వంతో మాట్లాడి, ప్రభుత్వం పెద్దలతో మాట్లాడి అవి ఇప్పిస్తామని తెలియజేస్తున్నాం. అలాగే సన్నబియ్యం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.